ఇన్ని ఇయర్స్ సినిమా ఇండస్ట్రీ, ఇక్కడ దాకా ఆనంద్ వర్ధన్ జర్నీ, బట్ చిన్నప్పుడు వచ్చిన అవకాశాలు పెద్ద అయిన తర్వాత యాజ్ ఏ హీరోగా రావట్లేదన్న బాధ అన్నీ ఉంటాయి కాబట్టి ఏం చెప్తా ఫస్ట్?
నా జీవితం ఎలాంటిది అంటే ఏ ఓషన్ పార్కో, స్నో వరల్డ్కో వెళ్తే ఎలా ఉంటుంది జీవితం?
ఓకే.
ఇట్లా స్లైడ్స్ ఉంటాయి, రోలర్ కోస్టర్లు ఉంటాయి, డిస్కో డ్యాన్స్ ఉంటుంది.
ఓకే.
అలాగా ఒక్కొక్క ఫేజ్లో ఒక్కొక్క రకమైన ఎక్స్పీరియన్స్ అవ్వుకుంటూ ఫైనల్గా ఈ స్టేజ్కి వచ్చా అనమాట. అయితే చిన్నప్పుడు అసలు అప్పుడు ఏంటి అసలు సినిమాలు అంటే ఏంటో తెలీదు, ఏం అసలు నో అవగాహన కూడా లేదు నాకు అప్పుడు. సో అలాంటప్పుడు చాలా సినిమాలు చేశాను నేను యాక్చువల్గా. అండ్ తర్వాత అసలు సినిమాల మీద అవగాహన వచ్చి అసలు సినిమాలు ఏంటి, అసలు ఏం నడుస్తుంది ఏంటి అని ఆలోచించుకున్నాక how difficult it is to get into the industry అనేది కూడా నీకు ఒక ఫ్యాక్ట్ చెక్, ఒక రియాలిటీ చెక్ ఇవన్నీ అర్థమవుతాయి అనమాట. సో అప్పుడు కూర్చుని ఓకే, ఇప్పుడు మనకున్న పాసిబిలిటీస్ ఏంటి, మనకున్న ఆపర్చునిటీస్ ఏంటి, what is the purpose అసలు ఏంటి, what is our purpose here, ఏంటి నా పర్పస్ ఏంటి సినిమా ఇండస్ట్రీలో, ఎగ్జాక్ట్గా డబ్బులు సంపాదించడమా, పేరు సంపాదించడమా, ఏంటి అనేది ఆలోచించుకుంటే అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే to entertain the audience.
ఓకే.
I love that job of entertaining the audience అనమాట ఏదో ఒక రకంగా. ఎందుకు అది నాకంటే అది చిన్నప్పుడు అలవాటైన పద్ధతి అనమాట. థియేటర్లో సినిమాలు చూడడం వల్ల, జనాలు ఆ చప్పట్లు ఈలలు కొట్టి ఒక ఎంజాయ్మెంట్లో గురవడం వల్ల, నేను కూడా దాంట్లో ఉండడం వల్ల ఒక హ్యాపీనెస్ వచ్చేది నాకు.
Okay.
So I love that experience, I want to give that experience to people, అది నా గోల్.
ఓకే.
సో దానికి నాకేంటంటే ఆపర్చునిటీస్ వస్తున్నాయా రావట్లేదని బాధ ఏం లేదు, ఎందుకంటే నేను ఏదో ఒకటి చేసి ఎంటర్టైన్ చేస్తాను, నాకు ఒక క్లారిటీ ఉంది. సో వచ్చే వస్తాయి, మనం చేసేవి మనం చేస్తాము. నేనేం నా కోసము నాకు అట్లాంటి యాంగిల్ ఏమి ఉండదన్నమాట.
ఓకే.
ఓకే, జనాలు అందరూ ఎంజాయ్ చేశారా సినిమా, మీకు మంచిగా అనిపించిందా, సెట్.